విమాన రూపకం చాలా ముఖ్యమైనది, మీకు తెలుసా, మీరు ఎప్పుడు వెళ్తారు ఎప్పుడు వెళ్తారు. మీరు భద్రతా చర్యలను దాటుకుని, మీ విమానానికి చేరుకుని, విమానంలోకి ప్రవేశిస్తారు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో అక్కడికి వెళ్ళడానికి, ఏ గమ్యస్థానానికి వెళ్తున్నావో అక్కడికి వెళ్ళడానికి. నువ్వు, నీ జీవితం పైలట్ హృదయంలో ఉంది మరియు ఆ విమానాన్ని నడిపే సిబ్బంది మరియు ప్రతి ఒక్కరూ. ఇది చాలా పోలి ఉంటుంది. ఏదైనా తప్పు జరిగితే, అది విపత్తు సరియైనది. కాబట్టి నేను ఈ విమానం రూపకాన్ని ఖచ్చితంగా నిర్ధారించడానికి ఉపయోగిస్తున్నానని నాకు ఖచ్చితంగా తెలుసు. అది క్రమబద్ధంగా ఉంటుందని మాకు సూచన ఇవ్వడానికి. ప్రతిదీ సరిగ్గా ఉందని నిర్ధారించుకోవడానికి ఈ విమానంలోకి ప్రవేశించే ప్రక్రియ. ఇది పరిపూర్ణంగా ఉండాలి మరియు మేము ఈ విమానాన్ని కొన్న విధానం. వాళ్ళు మనందరినీ విమానంలోకి తీసుకెళ్లి, వ్యవస్థీకరించిన విధానం చాలా బాగుంది. ఎందుకంటే మనం మన గమ్యస్థానానికి చేరుకోవాలనుకుంటున్నాము. విమానం యొక్క పరిణామం చాలా ముఖ్యమైనది అని నేను అనుకుంటున్నాను. నేను జోడించగలిగే మరో విషయానికి ఏమిటంటే, అది జంబో జెట్ అని చెప్పడం నాకు నచ్చింది. ఇది చాలా, ఇది ఒక ద్రవ్యరాశి. అది మనందరినీ మోసుకెళ్లగల పెద్ద విమానం మరియు మిస్టర్ గారు ఇక్కడ పదిహేడో ఏట చెప్పినట్లుగా, చేరాలనుకునే ప్రతి ఒక్కరికి ఇక్కడ తగినంత స్థలం ఉంది. కాబట్టి చింతించకండి. జిన్ చెప్పినట్లుగానే మొదటి తరగతిలో ఉన్నవారు మొదట వెళ్ళవచ్చు. పాయింట్లు ఉన్నవారు ముందుగా వెళతారు. ప్రత్యేక అవసరాలు, మీకు తెలుసా, పిల్లలు, ఓహ్, వృద్ధులు, మీకు తెలుసా? ఇది కేవలం ఒక క్రమబద్ధమైన ప్రక్రియ, కాబట్టి చింతించకండి. ఓహ్, వారు చేయరు, వారు చేయరు. లోపలికి రావడానికి మీకు ఇంకా అనుమతి రాలేదు. లేదు, నువ్వు వస్తావు, వాళ్ళు నీ స్క్రీన్ని పిలుస్తారు అది ఉమ్ జోన్ అయినా బి, సి లేదా మీకు సెక్షన్ ఒకటి తెలుసు, కాబట్టి అందరి వంతు వస్తుంది, కాబట్టి మనం చింతించకండి. అందరికీ చాలా స్థలం ఉంది, అందరికీ స్వాగతం. రాని వ్యక్తులు మాత్రమే. మిస్టర్ గా మనకు ఇబ్బంది కలిగించే వారు అంటున్నారు. కంపెనీకి తలనొప్పి ఎవరు కలిగించారు? అతనికి ఎవరు కలిగించారు? తలనొప్పి, దురదృష్టవశాత్తు అతను మనకు ఇలా చెబుతున్నాడు. వారిలో చాలామంది తమకు తెలిసిన వారు మరియు వారిలో చాలామంది దరఖాస్తు చేసుకోలేదు. కాబట్టి వాళ్ళు ఇప్పటికే తమను తాము బయటకు తీసుకెళ్లారు కాబట్టి కానీ మీకు తెలిసిన ప్రతి ఒక్కరూ అందరికీ స్వాగతం. ఈ తదుపరి ఫెస్టర్లోకి ప్రవేశించడానికి మమ్మల్ని గోప్యతా స్థానానికి తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తోంది. ప్రారంభమైంది మరియు అతను అది అని చెప్పడం ఇంకా ముగియలేదు అనేది కేవలం. ఎవరూ ఉత్సాహంగా ఉండకూడదు కాబట్టి ప్రారంభం, ప్రక్రియ ఇప్పుడే ప్రారంభమైంది అది. నేను చెప్పేది ఒక్కటే, ఎవరు ముందుగా కొన్నారో, ఎవరు చివరగా కొన్నారో అది ముఖ్యం కాదు, గమ్యస్థానం ఒక్కటే. మనం ఒకే గమ్యస్థానానికి వెళ్తున్నాం, అందరూ. గది నిండిపోయింది, మీకు తెలుసా, అదే నిజం. అది పట్టింపు లేదు, కానీ మనకు ఒకే ఒక గమ్యస్థానం ఉంది. మరియు నేను అన్ని వార్తల నుండి చదివినది చెప్పాను, అన్ని వార్తలు పదిహేడు. కొత్త వ్యవస్థను ఉద్దేశపూర్వకంగా రూపొందించారని ఆయన అన్నారు.
ఆశావాదంతో చేరాలనుకునే వారందరికీ స్థలం మరియు అవకాశంతో ఉద్దేశపూర్వకంగా రూపొందించబడింది. సహకారం మరియు ఉద్దేశ్యంలో మంచి ఉద్దేశ్యం, కాబట్టి మీ ఉద్దేశ్యం మంచిదైతే, మీకు స్థలం ఉంటుంది. మీ ఉద్దేశ్యం మంచిది కాకపోతే క్షమించండి, మీరు దానిని సాధించలేరు. కానీ కనీసం సమాన అవకాశం ఉంది. ఒకే ఒక్క విషయానికి ఏమిటంటే మనం ఆ విమానంలో ఉండటానికి సిద్ధంగా ఉన్నారా? నీకు తెలుసు అంతే. ఆష్ నిజంగా మన నుండి ఏమి కోరుకుంటున్నాడో, నువ్వు దానికి సిద్ధంగా ఉన్నావా? ఆ విమానం, మీరు ఎగరడానికి సిద్ధంగా ఉన్నారా? లేచి, తిరిగి కేంద్రీకరించు, తిరిగి కేంద్రీకరించు, నా సోదరుడు బాబ్ ఎప్పుడూ తిరిగి కేంద్రీకరించు అని అంటాడు. ఎందుకంటే ఈరోజు చాంటర్ షోలో ఉన్నట్లుగానే నేను కూడా. బియ్యం మరియు బియ్యం గురించి మాట్లాడటం అంటే మీరు నిర్దిష్ట నిర్ణయం తీసుకోవడం గురించి. మీకు తెలుసా, మీ కంఫర్ట్ జోన్ నుండి దూరంగా వెళ్ళండి. మీరు మీ జీవితంలో ఎప్పుడూ ప్రయత్నించనిది, భిన్నంగా ఏదైనా చేయడానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు మనం ఆశ కంటే భయాన్ని ఎంచుకుంటాము, మీకు తెలుసా, మనం భయాన్ని ఎంచుకుంటాము. కొన్నిసార్లు ప్రజలు తమ సుఖంలో బాధపడతారు. వారు జోన్ మార్చకూడదని చెప్పినందున. వాళ్ళు అలా చేయరు, వాళ్ళు ఎప్పటికీ మార్పును స్వీకరించరు, మరియు మీరు మీ కంఫర్ట్ జోన్లో ఉన్నప్పుడు. నువ్వు విఫలమవుతావు. నేను కంఫర్ట్ జోన్ గురించి మాట్లాడతాను. మనం ఆ సౌకర్య స్వభావాన్ని అధిగమించి, భిన్నమైనదాన్ని ప్రయత్నించాలి. కొన్నిసార్లు మనం పాఠశాల గురించి మాట్లాడుకుంటాం. మీరు పాఠశాలకు వెళతారు, మీరు చదువుతారు. నువ్వు ఒక పనికి వెళ్తావు, అది నీకు నచ్చదు, నువ్వు ముందుకు వెళ్తావు. ఎందుకంటే కొన్నిసార్లు మనకు సంతృప్తి అవసరం, మనం ఎప్పుడూ సంతృప్తి చెందలేమని నేను అనుకుంటున్నాను. మేము ఇంకా ఎక్కువ కోరుకున్నాము. అప్పుడు మీరు ఇంకా ఎక్కువ కోరుకున్నప్పుడు, మీరు మారడానికి సిద్ధంగా ఉండాలి. మరియు యాష్ మనల్ని దానికంటే పైకి ఎదగమని పిలుస్తున్నాడు మరియు తరువాత వేరేదాన్ని ప్రయత్నించమని. మరియు ఆయన మనకు సహాయం చేయడానికి ఉన్నాడు, మీరు వస్తున్నారని కాదు. కానీ మీరు లేచి మీ యొక్క మంచి రూపాన్ని చూడగలిగేలా అతను మీకు విద్యను అందిస్తున్నాడు. మన సీఈఓ అంటే ఏదో ఒకటి నాటడం, ఆయన ఒక వ్యూహం. మనం లోపలికి వెళ్ళినప్పుడు మనం లోపలికి వెళ్లేలా చూసుకోవాలని అతను కోరుకుంటున్నాడు. జీన్స్ లాంటి జెట్ టంబో జెట్ గురించి మాట్లాడేటప్పుడు అతను ఎప్పుడు వస్తాడు? మనమందరం సుఖంగా ఉన్నాము. మనం షాంపైన్ తాగి ఆనందిస్తాము. మనం ఆ జంబో జెట్ విమానంలో ఎగురుతున్నప్పుడు. మరియు అతను మరియు అతను కూడా ఏదో చెబుతారు, అది మనం కలిసి. కలిసి మనం గతాన్ని వదిలి వెళ్తున్నాము. దయచేసి గతాన్ని మరచిపోవాలి. గతాన్ని పూర్తిగా మర్చిపో, అతను చాలాసార్లు ఇలా అన్నాడు. మనం గతాన్ని మరచిపోయి, వాగ్దానంతో కూడిన ప్రయాణానికి సిద్ధం కావాలి. ఐక్యత మరియు ఉద్దేశ్యం, ఇది ఇప్పుడు రీసెట్ మరియు రీఫోకస్ గురించి వస్తుంది. మనం రీసెట్ చేసి తిరిగి దృష్టి పెట్టాలి, మన మనస్సును రీసెట్ చేసుకోవాలి. కలిసి ఐక్యత అనే అందమైన ప్రయాణానికి మనల్ని మనం సిద్ధం చేసుకుందాం, అది. కలిసి ఉండండి. మీరు ఎల్లప్పుడూ గది గురించి మాట్లాడటానికి ఇష్టపడతారు, మీరు ఒకటి తీసుకుంటారు మరియు మీరు దాన్ని విచ్ఛిన్నం చేయండి, కానీ మనం కలిసి ఉన్నప్పుడు ఆ కట్టను మీరు మమ్మల్ని విచ్ఛిన్నం చేయలేరు కాబట్టి మీకు తెలుసు. మన సీఈఓ అలాంటివాడు, ఆయన ఒక వ్యూహకర్త, అందరూ కలిసి రావాలని ఆయన కోరుకుంటున్నాడు, కాబట్టి ప్రశాంతంగా ఉండండి.
లోతైన శ్వాస తీసుకోండి, అందరూ ఉంటారు, అందరూ కలిసి వస్తారు, కానీ కంఫర్ట్ చెప్పినట్లుగా. మా వాళ్ళు అందరికీ చెప్పడానికి అక్కడ ఉంటారు, హే, ఇది మీ సీటు, ఇప్పుడు మీరు. ఎయిర్ హోస్ట్ ఇప్పుడు నిన్ను ఎలా పిలుస్తాడో, హే ఇది నీ సీటు, నీ సీటు నంబర్ ఇక్కడే అని చెప్పు. నువ్వు నీ లగేజ్ని ఇక్కడే పెట్టు, నువ్వు నీ సీటుని వంచి కూర్చోవచ్చు. ఆ ఎయిర్ హోర్లు మనల్ని పట్టుకోవడానికి ఉన్నాయి కాబట్టి మనం అలానే ఉన్నాము, ప్రజలు లోపలికి ప్రవేశిస్తున్నారు. కాబట్టి అబ్బాయిలు జాగ్రత్తగా ఉండండి మరియు ఓహ్ మనం బాగానే ఉంటాం, మనం చాలా బాగానే ఉంటాం కాబట్టి మీది ఏమిటి? మిస్టర్ ఆష్ ముఫారా మళ్ళీ అన్నాడు, మనం గౌరవంగా మరియు చాలా వినయంగా మరియు ఈ రోజు పూజారి చర్చిలో సందేశాన్ని చదువుతున్నప్పుడు. అతను వినయంగా, వినయంగా ఉండటం గురించి మాట్లాడుతున్నాడు. మీరు ముందుకు వెళ్ళవచ్చు, కాబట్టి సందేశం లూకా పద్దెనిమిది గురించి. తొమ్మిది నుండి పద్నాలుగు వరకు, చర్చిలో ఇద్దరు వ్యక్తులు. ఒకరు పరిసయ్యుడు, మరొకరు టాస్క్ కలెక్టర్. కాబట్టి పరిసయ్యుడు ఉత్తమమైనదని, మంచిదని అనుకుంటాడు. కార్యసేకరణదారుడి కంటే మెరుగైనవాడు, కానీ కార్యసేకరణదారుడు దేవుడిని ప్రార్థించినప్పుడు, నేను సినార్ అని అతను తనను తాను వినయంగా చేసుకుంటాడు, కాబట్టి దేవుడు నా పాపులను క్షమించు. కానీ మరొకటి అతను మంచి దేవుడని అనుకుంటాడు, నేను రోజంతా చేస్తున్న గొప్ప పని నాకు తెలుసు. కాబట్టి అతను ఆలోచిస్తాడు, కాబట్టి చివరికి. ఆ ఉపమానం మనం వినయంగా ఉండాలని చెప్పింది, ఎందుకంటే మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే. దేవుడు కూడా నువ్వు చేసేది విను, కాబట్టి అది ఒకటే. కాబట్టి మనం ఎంచుకుంటూ ఉండి కూడా, మిస్టర్ ఆ సమస్యలో ఉన్నాం. ఆశుష్కత అంటే మనల్ని మనం తగ్గించుకోవడం, కాబట్టి మనం ఎవరూ ఎవరికీ అధికం కాదు. మనమందరం సమానమే, కాబట్టి మనం దానిని మన మనస్సులో పెట్టుకోవాలి. గౌరవప్రదంగా మరియు చాలా వినయంగా, కాబట్టి వినయం మనల్ని ముందుకు తీసుకెళుతుంది. అందుకే నేను ఈ రోజు ఒత్తిడి చేస్తున్నాను, మరియు మనమందరం ఒకటేనని మనందరికీ గుర్తు చేస్తున్నాను. మనమందరం వెళ్తున్నాం, మనమందరం. కాలిన్ అదే గమ్యస్థానం అని చెప్పడం ఇష్టపడతాడు. కానీ ఒక్క విషయానికి, దయచేసి, మా సీఈఓ అన్నారు. మనం వినయంగా ఉండి, గమ్యస్థానానికి చేరుకుందాం. ఇది ఈరోజు నా సందేశం. ధన్యవాదాలు మిత్రులారా.